మన వీడియో చూశారు కదా, మన వీడియో చూస్తున్నారు, మన వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నా. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, అనితాను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? అందరికీ బాయ్. అనిత, నీకు విషయం తెలుసా?
హలో.
ఇలా దంచేదాన్ని దంచడము అంటారు, అదే ఇలా ఇలా చేస్తే నూరడం అంటారు దీన్ని, నూరడం.
ఇంకేంటి?
కమలాకాయి, బీట్రూట్, క్యారెట్ మూడు వేసి జ్యూస్ కొట్టుకొని తాగితే ఒంటికి రక్తం బాగా పడుతుంది. Hi friends, welcome to my channel Anitha GK Vlogs. నా ఛానల్ పేరు మార్చేసా. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము. ఏం కూరకు ఏం కూరగాయలు లేవు, ఏం చేయాలో తెలియలా, ఏందో అర్థం కాల. అదో గిన్నె ఎత్తుకొని మాత్రం తిరుగుతున్నా. ఏం చేద్దాం దుర్గా? మా అక్కేమో తెల్లన్నం చేసి ఆడ పెట్టింది, దాంట్లో కూర అంటే ఏందో ఏందో అంటుంది, ఏం చేయాలో తెలియలే. వంకాయ పచ్చడి అని ఒకరు, చింతపండు పచ్చడి అని ఒకరు, లాస్ట్కి ఏం పచ్చడి చేయాలో ఏం పచ్చడి అయిపోతుందో తెలియదు. ఈ ఎర్రగడ్డలు కూడా ఎంతలా ఉండాయిలే, చిన్న గడ్డలు. కానీ ఒక రెండు తెల్లగడ్డపాయలు, చింతపండు పచ్చడి లేకైనా వంకాయ పచ్చడి లేకైనా తెల్లగడ్డ వేసుకుంటే బాగుంటుంది. వంకాయలు చూద్దురండి అంత ఉన్నాయి. వంకాయ పచ్చడి బాగా గోలు కట్ చేసిన దుర్గా, ఇప్పుడు ఇందులో తెల్లగడ్డ అయిపోయింది. బా ఏం కావాలా? ఎర్రయ్యా? ఒక్క బీట్రూట్ ఉంది దుర్గా, ఒక బీట్రూట్ రెండు బీన్స్ కాయలు వేసి తాలింపు చేసేసుకుంది వంకాయ పచ్చడి చేసి. ఎందుకంటే బీట్రూట్ కొంచెమే ఉంది కాబట్టి అది ఇది రెండు మిక్స్ చేసి. తాత ఒక జ్యూసా? వంకాయలు చూడండి ఎంతెంత ఉన్నాయి. వంకాయతో కొడతా ఎక్కువ మాట అన్నావంటే. ఒక వంకాయ
ఎందుకు మాట?
ఏం మాట్లాడతా ఏంది నువ్వు అన్నా? ఈ మూడు కమలాకాయి, బీట్రూట్, క్యారెట్ మూడు వేసి జ్యూస్ కొట్టుకొని తాగితే ఒంటికి రక్తం బాగా పడుతుంది, చాలా బాగా పడుతుంది. అంటే న్యాచురల్గా అన్ని బ్లడ్ అది ఇది కాకుండా. పచ్చిమిరపకాయలు ఇయ్యనా ఉండేదా? ఇయ్యనా అంటాను కదా పచ్చిమిరపకాయలు. ఇప్పటికైతే ప్రస్తుతానికి తీసుకొని వెళ్దాం. వీటిని పని చేద్దాం ముందు రాండి.
బడ్జెట్ ప్రాబ్లం. పచ్చడి కోసం రెడీ చేస్తున్నానండి. పచ్చడి, వంకాయల పచ్చడి, బీన్స్కాయ బీట్రూట్ కలిపి తాలింపు. తాలింపు అంటే అదే ఫ్రై. కొంతమందికి తాలింపు అంటే తిరగబాత అనుకుంటున్నారు, తిరగబాత కాదు. మిరపకాయలు వేయించుకునేసి ఇదే ఈరోజు మాకు కూర. కూర ఏం లేదు, కూర ఏం లేదు అంటే లేదు లేదు అనుకుంటే రాదు కదా, ఏదో ఒకటి చేస్తే వస్తుంది. అందుకనే ఇది చేస్తా అన్న లాస్ట్. ఒకటేసారి డైరెక్ట్గా రోట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది కదా. మళ్ళా ప్లేట్లోకి వేసి ఈ రోట్లోనే దంచేది ఇప్పుడు నేను పచ్చడి. ఈ రోట్లో బియ్యం దంచి ఒక సేరు అత్రాసాలు చేశాను నేను. సేరు అంటే అదే కేజీ అత్రాసాలు చేసిన, అటు ఇటుగా వస్తుంది కేజీ ఉండదు ఈ రోట్లో బియ్యం దంచి.
అంతే.
ఎవరన్నా ఈ పని ఎప్పుడన్నా చేసినారా చెప్పండి మాకు. అక్కడ తెస్తాలే మా దూతు, నువ్వు పడిపోగా పొయ్యిలో. టమాటాలు అది కూడా వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేస్తే మెత్తగా కింద అన్నీ నిలబడి చేసి చేసి కువైట్లో కూర్చొని చేయాలంటే కష్టం.
మొన్న అన్ని తుడిచేయాలి కదా.
మొన్న చూసినావు కదా, మళ్ళీ ఎందుకు ఉడుకుతాను అన్నీ. చింతపండు గుజ్జు కూడా ఇందులోనే వేసేసుకొని టమాటాల్లో ఉడికితే, ఈ చింతపండు ప్యాకెట్లో ఉండే చింతపండు కొంచెం పచ్చివాసన ఉంటుంది, అందుకనే అది కూడా వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఏగే లోపల ఇది దంచుకుంటే మళ్ళీ టమాటా కూడా ఎత్తి ఇందులో వేసేసి దంచుకోవచ్చు, బిన్న బిన్న అవుతుంది. ఇందులో ఉప్పు ఏమి వేయలే, ఎందుకంటే దాంట్లో వేసినా కదా టమాటాల్లో. చింతపండు గుజ్జులో బాగా నలిపేసుకుంటే టమాటా రోట్లో మెదిగినా మెదకపోయినా సరిపోతుంది కదా. ఈ గుజ్జు గుజ్జు వదిలే వేసేస్తాను. ఇది కూడా ఏగింది కదా, దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసుకుంటాను. తెచ్చుకో మీ రోడ్డు మీద ఎవరికన్నా దానం చెయ్యి అని చెప్పలే నేను. వంకాయలు ఫ్రై చిన్నవి వస్తే బిరిబిన ఎగుతాయి, అందుకనే. టమాటా చింతపండు వేసి ఉడకపెట్టినాం కదా, అందులో కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర ఉంటే ఇంకా బాగుంటుంది, జీలకర్ర లేని పక్షంలో జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చు. ఈ పచ్చడికి ఈ జీలకర్ర టేస్ట్ బాగా ఉండేది. జీలకర్ర ఉంటే జీలకర్ర వేయించుకొని దంచుకోవచ్చు. నా దగ్గర జీలకర్ర లేదు ఇప్పుడు, అందుకే జీలకర్ర పొడి వేసుకున్నా. వేడిగా ఉంది కాబట్టి పచ్చి వాసన అనేది పోతుంది అని ఇందులోనే వేసి కలిపేసుకున్నాను. మగ్గనిద్దాం బాగా, సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం, అప్పుడే బాగా ఉడికేది, లేకపోతే ఉడకదు.
వంకాయ వేయించుకొని రోట్లో వేసుకొని దంచుకుందాం. ఫస్ట్ జేబులో పెట్టుకొని తిరుగుతా ఉన్నా. అత్రాసలు కజ్జికాయలు కాదు, తాలింపుకి ఇది. అత్రాసల కోసం ఏం లేదు, ఇవే తిరగబాతకి వేసేసి ఇవే వేసేసి, ఇవే ఉండేది కాబట్టి అయ్యే ఏం చేయాలి చేస్తే పోయటం. ఇదే తిరగబాత. ఏం తిరగబాత? ఆవాలు లేవు, జీలకర్ర లేదు, మెంతులు లేవు, ఉద్దిబేడ లేవు, శనగబేడ లేవు, నుంచి తిరగబాతలో లేవు, కరేపాకు లేదు. అబ్బా మా తర్వాత అయిపోయినాయిదా బీట్రూట్ బీన్స్ కాయ, బీట్రూట్ బీన్స్ అబ్బా భలే కాంబినేషన్ రెండా సరిపోతుంది కదా. చెంచా వేస్తా సిమ్లో పెట్టి ఏం చేసుకుంటే అయిపోతుంది. ఈ లోపల పచ్చడి చేసుకుందాం, ఇది ఏగే లోపల కదా. కలిపేసుకొని ఇందులోనే మిక్సీకి వేస్తే మెత్తగా అయిపోతుందని ఇట్లా రోట్లో ప్రయోగాలు చేస్తున్నాం.
హ్మ్.
మిరపకాయలు అందుకే ముందే దంచుతున్నాం, ఇప్పుడు వేస్తే అసలు మెదగవు కదా. దంచేసి మంచిగా నీకు విషయం తెలుసా, ఇలా దంచేదాన్ని దంచడము అంటారు, అదే ఇలా ఇలా చేస్తే నూరడం అంటారు.
హలో! ఇంకేంటి?
ఇప్పుడు టమాటా చింతపండు రెండు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, జీలకర్ర పసుపు
హలో! హ్మ్. చెప్పు ఏం చేతన్నావు ఏంటి?
అవన్నీ వేసేసుకొని ఇంకా పచ్చడి దంచేసుకుందాం.
హ్మ్.
ఇది లాస్ట్లో వేసుకోవాలి, ఇంకా నీళ్ళు ఏం అవసరం లేదండి, మొత్తం వేసుకొని కలిపేసుకోవడమే.
తిన్నావా? తిన్నా. అన్నం.
ఇందులో వేసుకోవాలి అనుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేయను, నాకు కొత్తిమీర అవన్నీ ఇష్టం ఉండదు. పచ్చరిగడ్డలు నూనెలో వేయించుకోకుండా పచ్చి వేసుకుంటే బాగుంటుంది అనమాట ఈ పచ్చడిలోకి వచ్చేసి, అందుకనే పచ్చి
ఇంకేంటి?
దంచలేను కదా ఇందులో వేసి, అందుకని ముక్కలు ముక్కలు అయితే కోసుకున్నాను, లేకుంటే దంచుకుంటే బాగుంటాయి. అక్కడక్కడ పడుతున్నాయి రోట్లో. మన వీడియో చూశారు కదా, మన వీడియో చూస్తున్నారు, మన వీడియోలు నచ్చుతున్నాయని అనుకుంటున్నా. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, అనితాను కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? అందరికీ బాయ్. కొంచెం ఉప్పు వేసినాను తాలింపులో, సరిపోయిందో లేదో.
హ్మ్.
కొంచెం పసుపు కూడా వేస్తా తాలింపు, ముందే వేస్తే మాడిపోతుందని వేయలా. చూద్దాం బీన్స్ కాయ ఉడికిందా లేదా. బీట్రూట్ ఇంకా కొంచెం ఉడకాల, కొంచెం పసుపు వేద్దాం, లేకపోతే తెల్లగా ఉంటుంది.
ఒకరు పసుపు వేసుకుంటున్నానండి. నాకు తాలింపులో అయితే కొంచెం పసుపు వేసుకుంటేనే బాగుంటుంది కలర్. తాలింపు కూడా రెడీ అవుతుందిలేండి. ఇంకొక 5 నిమిషాల్లో తాలింపు కూడా అయిపోతుంది. ఊరికే వీడియో లెంత్ ఎందుకు అని చెప్పి ఇంతటితో అయితే ఆపేస్తున్నాము. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, దంచేసాను. తాలింపు కూడా ఇంకొక 5 నిమిషాలు అంతే, ఎక్కువ టైం లే. ఇందులోకి వేసుకోవాల్సిన పొడి వచ్చేసి పైన ఉంది మా రూమ్లో, అప్పుడు పోయి వేస్తాను పొడి. అప్పటి వరకు కొంచెం ఉంది చూడండి. అది చట్నీ అయితే రెడీ అయిపోయింది. పచ్చడి, దీన్ని పచ్చడి అంటారట, పచ్చడి అంటారా చట్నీ అంటారా, ఊరుమిండి అంటాం మేమైతే. వంకాయలు ఊరుమిండి, ఊరగాయ అని కొంతమంది అంటారు, ఎవరు తోచింది వాళ్ళు అంటారులేండి. మేమైతే ఊరుమిండి అంటాం. వేసేసుకుందాం. ఇది చేసుకొని సంగటి చేసుకుంటే, నాకు ఈరోజు సంగటి తినాలనిపించింది. మళ్ళీ ఎందుకులేని గమ్ముగా అయిపోయింది. ఇదిగోండి ఇలానే దీంట్లో నీళ్ళు ఏం వేయరు, ఇట్లే ఉంటుంది ఇది. దీని పని అయితే అయిపోయింది. తాలింపు పని అయినాక చూద్దాం.